హలో అండి, welcome to our channel Janu Giri creatives. నేను మీ జానుని. ఈరోజు మన వీడియో, మేము తిరుపతి వెళ్తామని చెప్పాను కదండి, 4వ తారీఖున అలా వెళ్ళామండి. ఇంకా మేము వెళ్ళడమే 3:30 4కి బయలుదేరామన్నమాట. దర్శనం చేసుకొచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి
12:30 1 o'clock అయిపోయిందండి ఇంటికి వచ్చేసరికి. మేమైతే ఇంకా బయలుదేరామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బైక్ మీద వెళ్ళామన్నమాట. ఇక్కడ నుంచి అంటే రేణిగుంటలో ఉంటాం మేము. రేణిగుంట నుంచి అలిపిరి వరకు కూడా బస్సు ఇక్కడ బైక్లో వెళ్ళాము. అలిపిరి నుంచి ఇంకా బస్సులో వెళ్ళామన్నమాట కొండపైకి. ఇదైతే కనుక ఇక్కడ తిరుపతిలో చాలా మంచు ఉందండి. చాలా అంటే చాలా ఎండ ఎక్కేటప్పుడు మాత్రం మండిపోతుంది. అదే ఎండ లేకుండా ఇలా ఉంటే కనుక బాగా మంచుతో చలితో ఉంటుందన్నమాట. ఆ కొండ పైన మరీ ఘోరంగా ఉందండి మంచు. అంటే చినుకులు, చిన్న చిన్న చినుకుల్లా పడుతూనే ఉందన్నమాట మంచు అనేది. ఎక్కడ ఏం కనిపించట్లేదు చూడండి, అలా ఉందన్నమాట మంచు. అంత ఘోరంగా ఉంది మంచు అనేది. అక్కడ కొండ పైన కూడా ఇక్కడ నుంచి కూడా ఏం కనిపించట్లేదు. మేము ఇంకా దగ్గరకు వచ్చేసాం అలిపిరి దగ్గరికి. ఇంకా ఇక్కడైతే మనకి కొండపైకి రోడ్లు కనిపిస్తున్నాయి చూడండి. ఒకదానిపైన ఒకటి అలా రోడ్లు కనిపిస్తున్నాయి కదా. అక్కడ వైట్ వైట్గా ఉన్నదంతా కూడా ఆ కొండపైన అవి రోడ్లేనండి. ఇది మాకు మేడపై నుంచి కూడా కనిపిస్తుంటాయి అన్నమాట. అంటే నైట్ టైము బస్సులు వెళ్తే ఆ లైటింగ్ అది కనిపిస్తుంది అనమాట క్లియర్గాను మేమున్న దగ్గరికి రేణిగుంటకి. ఇంకా ఇదైతే శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయం అండి. ఇక్కడ వాటర్ ఫాల్ కూడా ఉంది, శివాలయం అన్నమాట. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి వద్దాంలేండి. ఇంకా ఇదైతే కనుక అక్కడి నుంచి ఆ కపిలేశ్వర ఆలయం దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే కనుక మనకి అలిపిరి బస్ స్టాండ్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి అలిపిరి బస్ స్టాండ్ వచ్చేసింది. ఇక్కడైతే బైక్ అనేది పార్క్ చేసేసి మేము బస్ ఎక్కి బయలుదేరాము ఇక్కడ నుంచి బస్ మీద. ఇంకా మంచు అయితే కనుక ఇక్కడికి వచ్చేసరికి కొంచెం కొండపైకి వచ్చాం కదండి కొంచెం, సో మంచు అయితే కొంచెం తక్కువ ఉంది. అంటే మంచులోకి మనం వెళ్తే మనకు అంత కనిపించదు కదా, దూరం నుండి చూస్తే మనకి ఫ్లైఓవర్ నుంచి చూస్తే మనకి ఇక్కడ ఏం కనిపించలేదు కదా. ఇప్పుడైతే కొంచెం ఉంది. అక్కడ గుడి గోపురం ఉంది చూడండి, ఆ స్వామివారిది, ఆ వెంకటేశ్వర స్వామి గోపురము ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఈ మంచుకైతే మాకైతే కనిపిస్తుంది, ఈ మంచుకి కెమెరాలో అలా కనిపించింది అనమాట. ఇదిగోండి మా వాళ్ళు పడుకునే టైం కదా, కొంచెం ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక రెస్ట్ తీసుకునే టైము, మేము బయలుదేరామన్నమాట. ఇక్కడైతే బస్సు ఎక్కిపోయాము. చూడండి, వాళ్ళు మేము ఇలా వేరువేరుగా కూర్చున్నాం కానండి. ఇంకా వెళ్ళిన బస్సు కదిలిన తర్వాత పైకి ఎక్కుతుంటే నాకైతే ఇంకా కళ్ళు తిరిగేసి, ఎప్పుడు ఇలా అవ్వలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. కళ్ళు తిరిగి ఒంట్లో కలిపేసి అబ్బబ్బా ఏదోలా అయిపోయానండి నేను, ఇంకా మనిషిని కాలేకపోయాను అనమాట. మరి వీడియో కూడా తీయలేదు. కొంచెం వరకు వెళ్ళి, అంటే ఎక్కడ వరకు నేను బాగున్నానో అక్కడ వరకు కొంచెం క్లిప్ చేసి తీసాను అనమాట, కొంచెం కొంచెంగా. ఇంకా అక్కడి నుంచి కూడా కొంచెం పైకి వెళ్ళింది అనేసరికి నా వల్ల కాలేదన్నమాట. తర్వాత మంచి చలి గాలి బాగా వస్తుంది, సో అందుకని మేము డోర్లు కూడా క్లోజ్ చేసేసాము. మరి నేను ఓపెన్ చేసి తీసేంత ఓపిక కూడా నాకు లేక నేను మరి తీయలేదన్నమాట. ఇదంతా కూడా అలిపిరి బస్ స్టాండ్ తర్వాత ఒక గుడి ఉందండి ఇక్కడ. ఇదేంటో కూడా నాకు తెలియలేదు, అతనికి అడిగాను, అతనికి కూడా తెలియదని చెప్పారు. సో నేను కూడా మీకు చెప్పట్లేదు. మీలో ఎవరికైనా ఆ గుడి గురించి తెలిస్తే నాతో షేర్ చేసుకోండి, నాకు కూడా తెలుస్తుంది. నేను మన వీడియోస్లో చెప్తే అందరూ కూడా తెలుసుకుంటారనమాట. ఇంకా ఇలానే పైకైతే వచ్చేసామండి. పైన కూడా ఏం కనిపించట్లేదండి, చాలా మంచు కదా బాగా చూడండి, చాలా చాలా మంచుతో ఉందన్నమాట. అక్కడ గోపురం చూపించాను కదా, ఆ గోపురం మళ్ళీ కనిపిస్తుందేమో అని తీసాను కానీ మరి కనిపించలేదన్నమాట మంచుకి. ఇంకా మేమైతే పైకి వచ్చేసాము. పైకి వచ్చేసాక గుండెల దగ్గరికి వచ్చేసామండి. ఇద్దరు పిల్లలకి కూడా గుండెలు చేస్తామని ఇక్కడికి వచ్చేసామన్నమాట. వాళ్ళిద్దరికి కూడా టోకెన్లు ఇచ్చారు, వాళ్ళ ముగ్గురు తీసుకున్నారులేండి. నేను కురులు ఇచ్చాను, 3 కత్తెరలు తీశారు. ఇక్కడ ఆడవాళ్ళు చేస్తున్నారు. నేను కొంచెం వరకు తీసాను, ఇంకా వాళ్ళైతే తీయొద్దని చెప్పేశారు. రుచి పాపకైతే అటు ఇటు, అటు ఒక పిలక ఇటు ఒక పిలక, 2 పిలకలు వేసి మళ్ళీ రెండింటికి కూడా రెండు కలిపి ఒకటిలాగా చేశారనమాట. చూడండి, ఇదిగోండి, ఈ రెండింటికి కలిపి మళ్ళీ ఇంకొకటి పెట్టారు. గుండు చేసేటప్పుడైతే రుచమ్మ ఏడ్చింది, కానీ హర్ష అయితే ఏడవలేదనమాట, మంచిగా ఉన్నాడు. పాప అయితే కొంచెం ఏడ్చింది, ఆ పక్కన అబ్బాయి ఏడుస్తున్నాడు, అందుకని తను కూడా ఏడ్చింది అనుకున్నాను. ఎందుకంటే ధైర్యంగా అంటే ఎప్పుడు గీసుకుంటానమ్మా నేను, నా జుట్టు ఎప్పుడు తీస్తారు అనుకునే ఉన్నానమాట. తను అంత ఇష్టంగా ఉన్నది అక్కడికి వెళ్ళాక ఏడ్చింది. ఆ పక్కన ఉన్న వాళ్ళని చూసి పిల్లలు కదండి, వాళ్ళు ఏడుస్తుంటే ఏమైపోతుందేమో అని వీళ్ళు కూడా ఏడ్చేశారు. ఇంకా హర్ష బాబు అయితే ఏడవలేదు, చక్కగా తీయించుకున్నాడు వాడు. ఇదిగోండి మూతి చూడండి.
తిప్పుతుంది అనమాట. ఏడ్చింది. ఏడ్చేసరికి అబ్బా బాగుంది చమల పిల్లలాగా ఉంది రుచమ్మ అనేసరికి సైలెంట్ అయిపోయింది. వీడైతే గెంతుతున్నాడు చూడండి. మా వాడు చాలా మంచోడండి, ఎక్కడ ఏ దెబ్బ ఉండదన్నమాట. ఎన్ని దెబ్బలు తగిలించుకుంటాడండి వాడు. వాళ్ళు వాడంటే నిండా దెబ్బలే అనమాట. వాడంతట వాడు కావాలనే అంటే ఎక్కువ దెబ్బలు తగిలించుకుంటాడనమాట. అలాగే అది కూడా అయింది, ముందే అయిపోయిందిలేండి, ఇప్పుడు కాదు. ఇంకా గుండులు అయిపోయాయి, రెడీ అయిపోయాం, స్నానాలు అయిపోయాయి, రెడీ అయిపోయామండి. నేనైతే చీరనైతే ఒక చుట్టు చుట్టేసాను అనమాట. మొత్తం చుట్టేసాను, కట్టలేదు, <laughs> చుట్టేసినట్టే అనిపించింది నాకు. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలి కదండి, అందుకని చెప్పి చుట్టేసాను ఎలాగో అలాగా. ఇంకా అక్కడైతే మాకు నామాలు అవి పెట్టారు, పెట్టించుకున్నాము. ఇంకా ఇక్కడైతే బస్సు ఎక్కి మళ్ళీ మేము ఇదైతే ఫ్రీ దర్శనం అండి ఇక్కడ. ఇంకా వచ్చేసి ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆధార్ దర్శనం అని ఉంటుందంట. ఇంకొంచెం ముందుకు వెళ్తే అప్పుడు మళ్ళీ ఈ VIP next 300 ticket అవి ఉంటాయంట. అక్కడ మేము దిగామన్నమాట. మాది 300 టికెట్లతో వెళ్ళాం కదా. ఇంకా 300 టికెట్లతో వెళ్ళాం కానీ అయినా లేట్ అయిపోయిందండి. 3 అవర్స్ లైన్లో ఉన్నామన్నమాట. అందరూ అంటున్నారు ఇంత లేట్ అవ్వదు, ఎందుకో ఏంటో ఈరోజు ఏమైందో అనుకుని అంటున్నారు అనమాట. అంటే గంట గంటన్నరలో 2 అవర్స్ లోపల అయిపోతుందన్నమాట, అయిపోతుందంట ఈ 300 టోకెన్ అయితే. కానీ ఈసారి మాత్రం లేట్ అయిందని అందరూ అన్నారనమాట.
ఇంకా ఇక్కడ వరకైతే మొబైళ్ళు, బ్యాగులు అన్నీ కూడా మనతో పాటు తీసుకుని వెళ్ళాము చాలా లోపల వరకు. ఇదిగోండి ఇక్కడైతే మొబైల్స్ అన్నీ కూడా జమ చేసేసారు, ఇచ్చేసారనమాట. ఇక్కడ వరకు అయితే వీడియో తీసానండి. ఇక్కడ నుంచి అయితే మేము అవేవి లేకుండా వెళ్ళామన్నమాట. దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం గురించి మీకు ఒక విషయం చెప్పాలి. అంటే స్వామివారికి అందరూ కూడా ఎలా చూస్తుంటారు, అలంకరణలోనే చూస్తారు కదా చాలామంది కూడా. కానీ ఈ లక్షవారం రోజైతే అంటే బంగారు ఆభరణాలు అన్నీ పెట్టుకొని మాలలు వేసుకొని అలా ఉంటారు కదా. కానీ ఈరోజు ఈ గురువారం మాత్రం అలా ఉండరంట. ఆయనకి అవన్నీ తీసేసి గురువారం రోజు అలానే ఒట్టి శరీరంతో మాత్రమే ఉంచుతారు. ఒక ఇది ఏంటది ఒక పంచి మాత్రమే కట్టి ఉంచుతారండి. ఆ తర్వాత మొత్తము కూడాను మనకి ఎలా అంటే నల్లగా కనిపిస్తుంది అనమాట. నేనైతే అలా చూశాను. ఈరోజు నాకు ఈ దర్శనం కలిగించినందుకు చాలా హ్యాపీగా ఉందని అనిపించింది అనమాట. అంటే ఎక్కువగా అందరూ కూడా చూసేది ఆభరణాలు ఉన్న వాటితోనే కదా. మేమైతే కనుక అలా చూశాను అనమాట నేను. ఇలా ఏమీ లేకుండా ఒట్టి శరీరంతో ఒక పంచ ఉండేది
ఆరెంజ్ కలరు రెడ్ కలర్లో ఉందన్నమాట. ఆ పంచని చుట్టి ఉన్నారు. ఆ ఫేసు ఇటువైపు చేతులు అన్నీ కూడా మనకి బ్లాక్గానే నల్లగానే కనిపిస్తుంది. ఆ స్వామి ఎలా ఉంటారో అలానే ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా హ్యాపీ అనిపించింది దేవుడి దగ్గరికి వెళ్ళాక. మేము మళ్ళీ వెళ్తామండి. మళ్ళీ థర్డ్ మంత్లో, అదే మార్చిలో మళ్ళీ చేయించారంట టికెట్లు. సో మళ్ళీ మార్చిలో వెళ్తాము, మళ్ళీ చూస్తాము. ఆ రోజు ఏ రోజు పడిందో కూడా నేను చూసుకోలేదు, 14 అంట. ఇక్కడైతే ఏదో ఫొటోస్ దిగాము, ఓ 2-3 ఫొటోస్ దిగి వచ్చేసామన్నమాట. ఇంకా నేను ఏం తీసుకోలేదండి, ఏమేమో ఏదో కొంటాను అనుకున్నాను కానీ టైం అయితే బాగా అయిపోయిందనమాట. ఇక్కడ ఈ బొమ్మ చూస్తున్నారు కదా, ఇంకా నేను అన్నీ కొంటాను అనుకున్నాను కానీ ఇత్తడి సామాన్లు కానీ కొనలేదు. టైం అయితే బాగా అయిపోయింది. అప్పటికే బయటకు వచ్చేసరికి 11 అలా అయిపోయింది. సో అందుకని 10:30 11 అయిపోయింది. ఇంకా ఏం తీసుకుంటామని తీసుకోలేదు, మళ్ళీ వస్తాం కదా అని చెప్పేసి తీసుకోలేదన్నమాట. ఇదైతే మా చిన్న బాబు కని తీసుకున్నాము, మా బుడ్డోడికి ఈ కుక్క బొమ్మ బాగుంది. ఇంకా ఇదైతే రోబోట్ కార్ అండి. వాడు హర్ష తీసుకున్నాడు అనమాట, వాడికి నచ్చింది వాడు తీసుకున్నాడు ఈ రోబోట్ కారు. ఇంకా పాపకి నచ్చినవి పాప తీసుకుంది, వీళ్ళిద్దరికిద్దరు తీసుకున్నారు. ఆ కుక్క బొమ్మ అయితే నేను చూసి వాడికి ఏం కొన్నారని అడిగి ఏం కొనలేదంటే అప్పుడు మళ్ళీ నేను ఆ కుక్క బొమ్మని తీసుకున్నాను. వాడు బాగా చిన్నపిల్లలు బాగా ఆడుకుంటారు కదా వాటితో అని చెప్పేసి వీటితో అయితే వీళ్ళు బాగా ఆడుకుంటున్నారు అనమాట. ఈ రోబోట్ కార్ బాగుంది, ఏంటో ఎడ్యుకేషనల్ అంట, దీంతో చాలా చేసుకోవచ్చు. వాళ్ళైతే ఏవో కొన్ని కొన్ని చేశారులేండి. ఇదేనండి ఈరోజు వ్లాగ్ అనమాట. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఓ లైక్ ఓ కామెంట్ అనేది నాకు చాలా మోటివేట్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి మీరు ఒక మెట్టు వేసినట్లు అవుతారనమాట. Thanks for watching అండి. Thanks for your time. రేపు ఇంకొక వీడియోతో కలుద్దాం. Bye, take care.